వీడియో ఎడిటర్ కావాలనుకుంటున్నారా? Twenty four by seven digital media స్కూల్లో చేరండి. కింది నంబర్ని సంప్రదించగలరు.
ఓకే. అండ్ మీరు కూడా ఒక ఆడపిల్ల తండ్రి కాబట్టి బయట చాలా జరుగుతున్నాయి అన్న.
యాహ్!
సో చాలా రీసెంట్గా కూడా చాలా జరిగినాయి.
హ్మ్. అవును.
అంటే దీని మీద మీరు అసలు ఎలా స్పందిస్తారు?
ఎలా స్పందించడం అంటే ఇవి జరగంది ఇప్పుడు కాదు. దే ఎన్నో ఏళ్ళ వందల సంవత్సరాల నుంచి వస్తున్నాయి.
ఎందుకు మారట్లేదు? మైండ్ సెట్స్ అనేవి ఎందుకు మారట్లేదు? ఇన్ని చట్టాలు వస్తున్నాయి, ఇన్ని వస్తున్నాయి, బట్ ఎందుకు మారట్లేదు?
అమలు చేయట్లేదేమో సరిగ్గా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను నేనే అనుకుంటాం. మనం మామూలుగా మనం జనరల్‌గా మాట్లాడుకుందాం సరదాగా. అప్పుడెప్పుడో మనం చాలా గ్రేట్‌గా ఫీల్ అయ్యాం. ఎవరో ఒక అమ్మాయిని పాపం రేప్ చేస్తే sajjanar గారు షూట్ చేసి పడేశారు.
అవును, ఎన్కౌంటర్ చేసి.
ఆహ్, అలా తర్వాత చేసిన వాళ్ళందరూ కూడా చేసేస్తే బాగుండేమో అనుకు నేను అనుకుంటున్నానన్నమాట.
అదే అదే.
ఆహ్, ఆహ్, సో, డెఫినిట్‌గా ఒక సజెషన్ ఒ ఒ sajjanar గారు చేశారు. వేరే వాళ్ళు చేసిన వాళ్ళకి ఏం కాలేదు. మరి ఉన్నారో లేదో తెలీదు నాకు. సో, డెఫినిట్‌గా ఆ భయం అనేది వెంటనే పోద్ది. ఓ వన్ మంత్ ఉంటదబ్బా! మళ్ళీ ఏముంది, ఆహా! ఏం చేయరేమో లేరా మనల్ని లక్ అనుకుంటారు.
ఓకే.
అలా కాకుండా అది చేయడం తప్పైనప్పుడు sajjanar గారు చేసింది పర్ఫెక్ట్ అనుకున్నప్పుడు మనందరం ఆనందపడ్డాం.
అవును.
డెఫినిట్‌గా ఆ ముగ్గురు ఆహ్, నిందితుల తల్లి మాత్రం నా కొడుకే గ్రేట్ అనుకుంటది. కానీ మనకి సంబంధం లేదు కదా! ఎందుకంటే వాళ్ళు చేసింది పాపం హండ్రెడ్ పర్సెంట్.
అవును, పాపం.
ఒక ఆడదాన్ని రేప్ చేసి చంపేయడం అనేది చాలా ఘోరం కదా అసలు. అసలు ఎవరి లైఫ్ వాళ్ళది. ఆడ, మగ అంటే ఏందబ్బా రెండు జెండర్సే తప్ప అందరూ మనుషులే కదా! సో, వాళ్ళు తప్పు చేసినప్పుడు ఆయన చేసింది కరెక్ట్ అనిపించింది నా మనసులో.
ఓకే.
యాహ్!
అండ్ మీకు ఎప్పుడైనా అంటే ఆ ఆ చిన్న భయం ఉంటుంది కదా ఆడపిల్ల తండ్రిగా, ఎప్పుడైనా ఆ భయపడ్డం ఎప్పుడైనా జరిగిందా అసలు?
అవును. హండ్రెడ్ పర్సెంట్ భయం ఉంటదబ్బా! భయం ఉంటది. ఎక్కువ బాధ ఉంటది. అంటే వేరే వాళ్ళు జరిగినప్పుడు కూడా డెఫినెట్‌గా బాధ ఉంటది. అంటే ఆడపిల్ల ముఖ్యంగా చెప్తున్నాను, ఆడపిల్లలకి ఏమైనా అవుతే నేను చాలా బాధపడతా యాక్చువల్‌గా. అంటే ఆడపిల్లలు చాలా ధైర్యంగా మనలానే అబ్బాయిల్లానే అలా ఉండాలని కోరుకుంటూ ఉంటానన్నమాట నేను. సరదా పార్టీ తిరగాలి, బయట తిరగాలి. ఎందుకంటే ఓపెన్ చెప్తాను, నాకు బ అసలు చెప్పకూడదు కానీ బయట దేశాలు వెళ్తే నాకు చాలా కొన్ని విషయాల్లో గ్రేట్ అనిపిస్తారు వాళ్ళు.
అవును.
నేను దుబాయ్, కువైట్ వెళ్ళినప్పుడు అక్కడ లేడీస్‌కి ఎంత రెస్పెక్ట్ ఇస్తారో తెలుసా అసలు? అక్కడ మా తెలుగు వాళ్ళు ఇలా అసోసియేషన్ వెళ్తున్నాం అనమాట. ఇలా మామూలు చూస్తుంటే ఆహ్, విక్రమ్ గారు ఇక్కడ అమ్మాయిని అసలు చూడకూడదు. అమ్మాయిని చూస్తేనే కేసు అంట కొన్ని చోట్ల. యాహ్!
అవును, నేను కూడా విన్నాను ఇది.
ఎంత గ్రేట్ అసలు. హ్మ్. ప్లస్ అక్కడ ఏదైనా యాక్సిడెంట్ అయింది మా కార్‌కి. అది ఇలా ఉన్నాం ఏమైంది అంటే ఏముండదండి పోలీసులు వస్తారు వితిన్ టెన్ మినిట్స్. ఎవరు తప్పో వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఒక రెడ్ కార్డ్, ఒకటి గ్రీన్ కార్డ్ ఇస్తారు. యమ్మ అదే మన ఇండియాలో అయితే ఆ గల్లీ లీడర్లు, రౌడీలు అరే ఏమిరా ఎట్లా గుద్దినావు బే నువ్వు?
<laughs>
ఏమైందిరా ఏయ్ పైసలు తీ అంటే ఇక్కడంతా అసలు చాలా ఓపెన్ చెప్తున్నాను. కొన్ని కొన్ని చట్టాలు అవి మార్చాలి ఫస్ట్. ఈ మధ్యన పాలిటిక్స్ కూడా చాలా బాధ అయిపోయిందండి. అంటే పా- ఇది గెలిచేది ఎలా అనిపిస్తుంది అంటే వేరే వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవడానికి గెలిచినట్టే ఫీల్ అవుతున్నారు. అంటే ప్రజలకి ఏం చేయరా అనిపిస్తుంది నాకు.
ఓకే.
చేస్తున్నారేమో మేబీ కానీ చెప్తున్నా అసలు. అంటే నేను సీఎం అయితే నిన్ను తొక్కుతా.
నీ అవినీతితో బయట తీస్తా, నువ్వు సీఎం అయితే నన్ను దొక్కుతావా, ఇంతేనా ఇక మొత్తం మీరు ఇద్దరు గొడవ పెట్టుకోవడానికి ఇంతమంది జనాలు ఓట్లు ఎందుకు మరి మీకు అని అనిపిస్తుంది అనమాట నాకు.
Yes yes.
So అంటే ఫారెన్ కొన్ని ఫారెన్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు అలా అనిపిస్తుంటుంది నాకు, అక్కడ ఎంత బాగుంటుంది అసలు చట్టాలు ఇవన్నీ ఎంత బాగుంటాయి అనిపిస్తుంది.
ఓకే. అండ్ అలాగే ఇప్పుడు అంటే అమ్మాయిల కోసం వదిలేస్తే ఇప్పుడు అమ్మాయిలు కూడా కొంచెం ఎలిగేషన్స్ లో వాటిల్లో ఫాస్ట్ అయ్యారు. అబ్బాయిల మీద ఎలిగేషన్స్ వేయడం, జరిగినా జరగకపోయినా అమ్మాయి కేసు పెడితే స్ట్రాంగ్ అయిపోతుంది అనే థాట్ తో వెళ్ళిపోయి కేసు పెట్టేయడం అలా జరుగుతుంది.
అదే నేను అదే అంటున్నాను కదా, నేను అదే నేను అదే అంటున్నాను కదా, నేను అదే అని చెప్తున్నాను కదా, మన చట్టాల వల్ల మన కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి, మైనస్ పాయింట్స్ ఉన్నాయి.
అంటే దీని మీద ఎలా అంటారు మీరు? ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా అమ్మాయికి మనం ధైర్యం ఇచ్చాం, అందుకనే కొంతమంది పెడుతున్నారేమో అట్లా నిజంగానే.
ఉమ్,
మన అమ్మాయికి ఏమైనా అప్పట్లో ఇది ఎస్సీ అట్రాసిటీ కేసు ఏవో ఉండేవన్నమాట.
ఉమ్, ఉమ్.
అరే వాడు వెళ్ళిపోతే ఆ క్యాష్ పేరు చెప్తే చాలు వాడి మీద కేసు పెట్టేయచ్చు.
అవును అవును.
సో అది ఆ ధీమా ఇచ్చినప్పుడు డెఫినెట్గా మరి కొంతమంది అమ్మాయిలు అలా తయారవుతున్నారేమో.
ఉమ్,
మరి ఇది చాలా మంది అమ్మాయిల పేర్లు అక్కర్లేదు కానీ వాళ్ళు బయట కూడా పడ్డా కూడా ఉన్నాయి కదా.
అవును.
అట్లా.
ఎస్. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఆర్టిస్టులు అనగానే చాలా మాటలు వస్తాయి. లైక్ వీళ్ళు వాళ్ళకి అన్ని అలవాటేరా, ముఖానికి రంగులు వేసుకుంటారు, అవి ఇవి అని మాట్లాడుతూ ఉంటారు.
అవును.
ఎస్పెషల్లీ బయట వాళ్ళ దాకా వెళ్ళవసరంలే, మనం ఫ్యామిలీలోనే చాలా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాటికి మీరు ఎలా రియాక్ట్ అవుతారు అసలు?
నేను అసలు రియాక్ట్ పోలీస్ యాక్టింగ్, మనం యాక్టర్స్ కెమెరా ముందు కనపడుతున్నాం కాబట్టి మన మన ఫీల్డ్ వేరే కాబట్టి మన గురించి మాట్లాడుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే ఇప్పుడు అమ్మాయిలకి జరుగుతాయిరా, అమ్మాయిలకి ఇలా ఉంటుందిరా అని చెప్పి మన ఫీల్డే కాదు కదబ్బా. నేను మొన్నే టీవీ నైన్లో దీంట్లో చూశాను, ఒక ప్రిన్సిపల్ టెన్త్ క్లాస్ అమ్మాయిని నాతో స్పెండ్ చేయి నీకు మార్క్స్ వేస్తా అన్నారంట.
ఉమ్, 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 అవును. ఉమ్,
మరి అంటే నా కూతుర్ని మీ ఇంట్లో పిల్లలందరూ మనందరం చదువులు ఆపించేయాలి, చదువు ఫీల్డ్ మంచిది కాదు, ప్రిన్సిపల్స్ రేపులు చేస్తున్నారంట అని అంట స్టేట్మెంట్.
ఉమ్,
అది కాదు కదా, అంటే యాక్టింగ్ ఫీల్డ్లో యాక్టింగ్ ఫీల్డ్ అందరూ అంటే అంత కాదు కదా. నా భార్య ఇదే ఫీల్డ్, రేపు నా కూతుర్ని ఇదే ఫీల్డ్ తీసుకొస్తా, నాకు తెలిసిన ఫ్రెండ్స్ అందరు అమ్మాయిలకి నేనే ఛాన్స్ ఇప్పిస్తుంటాను ఆబ్వియస్గా, అంతే కదా.
ఉమ్, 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 ఉమ్,
చెడ్డ ఫీల్డ్ కాదు కదా, మన ఫీల్డ్ పబ్లిసిటీ ఫీల్డ్ కాబట్టి అలా బయట ఎక్కువ మన గురించి మాట్లాడుకుంటారు కాబట్టి సుబ్బయ్యమ్మ, అప్పాయమ్మ, పాపలమ్మ వాళ్ళు ఏం చేస్తే మనం పట్టించుకోం కదబ్బా.
ఉమ్.
అలా
అండ్ కమింగ్ టు రెవెన్యూ, మళ్ళీ రెవెన్యూ దగ్గరికి వస్తా నేను. అంటే అప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కదన్నా, ఒక యూట్యూబ్ రెవెన్యూతోనే మేము ఇల్లు కొన్నామని ఏదో చెప్పారు కదా.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
సో అంత వస్తుందా నిజంగా?
డెఫినెట్ అంటే బాగానే వస్తుంది. నీకు తెలీదా? నీకు ఛానల్ ఉంటుంది కదా, నువ్వు ఛానల్లో వర్క్ చేస్తున్నావు కదా.
ఉమ్. అని నాకు తెలుసులే, మీకు చెప్ మీరు చెప్పండి అలాగా మీరేం చెప్తారు?
యా వస్తుంది, డెఫినెట్గా వస్తుంది కదా.
పోనీ ఇప్పుడు స్టార్ట్ ఇప్పుడు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుని మీరు ఏమైనా టిప్స్ ఇస్తారా?
టిప్స్ అని నేను ఒకటే చెప్పాను, యూట్యూబ్ అంటే సెలబ్రిటీస్ అయితే డెఫినెట్గా మీరు రియల్ చూపించండి.
ఉమ్,
నేను నా తరపున టిప్స్, నేనేం పెద్ద శాసించే విధంగా ఇవ్వట్లేదు.
ఉమ్. <laughs>
నాకు నాలెడ్జ్ ప్రకారం సెలబ్రిటీస్ అయితే మీరు రియల్గా ఎలా ఉంటారో, రియల్గా మీకు కూడా దురద వస్తుందా ఒప్పుకోండి, అలా అలా చూపించండి.
ఉమ్, ఉమ్. అదే అదే. ఉమ్,
నాన్ సెలబ్రిటీస్ యూట్యూబ్ ఛానల్ పెడితే ఇప్పుడు చాలామంది ఎవరు ఒక విలేజ్ ఫార్మర్ సంథింగ్ ఎవరున్నారు, సిక్స్టీన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అని, ఆయన భలే వంటలు చేస్తారన్నమాట ఇన్నోవేటివ్గా.
ఉమ్.
నాన్ సెలబ్రిటీస్ ఏమో ఇన్నోవేటివ్గా ట్రై చేయండి.
పెద్ద ఆయన. ఉమ్, ఉమ్,
It may be cooking channel, ఏ ఛానల్ అయినా సరే ఇన్నోవేటివ్గా జనాలకి ఏదైతే ఉపయోగపడుతుందో అది ఇవ్వండి.
హ్మ్.
అలా ఆహ్, అంతే టిప్స్ ఇవ్వగలుగుతాను.
ఓకే.
ఇంకేముంది?
ఓకే. అండ్ అలాగే నేను స్టార్టింగ్‌లో చెప్పాను, మీరు చక్కగా చూడ ముచ్చట జంట మీరు.
హ్మ్.
వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఇలాగే ఉండాలి. ఇలా ఉంటేనే పెళ్లి చేసుకోవాలని చాలా మందికి అనిపిస్తది.
ఆ!
అండ్ ఇప్పుడు ఇప్పుడైతే చిన్న చిన్న గొడవలకే విడిపోవడం, లేదంటే చిన్న చిన్న ఆహ్, అంటే ఇగోలో లేకపోతే లేకపోతే నువ్వు నువ్వు నన్నేంటనేది నేను నిన్ను అంటానని.
హ్మ్. అవును.
అసలు వైఫ్ అండ్ హస్బెండ్‌కి ఏదన్నా చెప్పాలంటే మీరేం చెప్తారు? ఇలా హ్మ్.
ఏం లేదబ్బా! ము- నేను అందుకే కదా లవ్ మ్యారేజ్ గొప్పదని చెప్పాను కదా, అరేంజ్ మ్యారేజ్ కూడా గొప్పదే.
హ్మ్.
ఒకరినొకరు అండర్స్టాండ్ చేసుకొని చిన్న చిన్న గిల్లి కజ్జాలు అందరి ఇళ్ళలో ఉంటాయి అబ్బా.
హ్మ్.
ప్రతిరోజు నేను శ్రీవాణి ప్రతిరోజు కొట్టుకుంటాం, తిట్టుకుంటాం. ఓపెన్ చెప్తాను, అవన్నీ గిల్లి కజ్జాలు అనమాట.
హ్మ్.
అంటే జస్ట్ మన ఐడియాస్, ఏ రెడ్ బాగాలేదే, ఏ ముసుకో రెడ్డే బాగుంటుంది, దాన్ని చిరాగ్గా ఉంది, ఎదురు వస్తే గుచ్చేస్తాయి నిన్ను, ఏ ఊరుకోండి రెడ్, దీనికి ఇది గొడవ అనుకోం కదా మనం.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
చివరికి ఆమె రెడ్ డ్రెస్ వేసుకుంటుంది, నేను ఆరెంజ్ షర్ట్ వేసుకుంటాను. అది అల్టిమేట్గా అదనమాట.
ఓకే. బట్ ఎందుకు అంటే లైక్ హ్మ్.
సో
<smacks lips> అందరికి ఆహ్, అలా ఎందుకు ఉండలేకపోతున్నారు? చిన్న చిన్న వాటికి ఎందుకు అలాగా అనేది?
ఇది మళ్ళీ ఇండివిజువల్, నేను అదే చెప్తున్నా తప్ప ఇండివిజువల్ డెసిషన్ కదా అది.
డెసిషన్ అంటారా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు ఒకలా ఉండబుద్ధి వస్తుంది, నాకు ఒకలా ఉండబుద్ధి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నీకు ఏ హీరో అంటే ఇష్టం?
<chuckles> వద్దులెండి ఇప్పుడు.
ఉమ్, పర్లేదు చెప్పు. ఆ, నీకు ఏ హీరో అంటే ఇష్టం అంటే మహేష్ బాబు వేస్టా, ప్రభాస్ పనికిరాడా, ఆ జూనియర్ ఎన్టీఆర్ అసలు డ్యాన్స్ రాదా, అల్లో అనం కదా మనం.
పవన్ కళ్యాణ్ గారు. అలా కాదు. ఓకే. హ్మ్. హ్మ్.
నీ పర్సనల్ ఇష్టం, ఆ, వాదించి ఉండకూడదు.
వాదించడం ఉండకూడదు.
ఇప్పుడు ఇప్పుడు నీకు ఇష్టమైనప్పుడు అంతే, ఆ ఇష్టం వరకే అడగాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళెందుకు ఇష్టం లేదు, వీళ్ళెందుకు, వాళ్ళు వేస్టా అనకూడదు కదా.
హ్మ్.
సేమ్ అంతే అనమాట.
ఓకే. అండ్ మీరు బాగా ఆహ్, హర్ట్ అయిన, చాలా బాగా ఇంకా డౌన్ అంటే చాలా డౌన్‌కెళ్ళిపోయారు. అంటే చాలా హర్ట్ అవ్వడము ఏదైనా ఒక సందర్భం ఉందా అలాంటిదేమన్నా?
ఇప్పుడు దాకా ఇలా హర్ట్ అవ్వడం ఏం లేదు.
హ్మ్.
అదే ఆ సినిమా చెప్పాను కదా, టూ థౌజండ్ వన్లో టూలో బాగా హర్ట్ అయిపోయాను.
హ్మ్. అంతే. హ్మ్. ఎక్కడ బాధపడ్డం గాని లైక్ హ్యాపీ పర్సన్ మీరు.
ఇంకెక్కడ నా ఇంకోటి హ్యాపీనెస్ ఎక్కడ ఉండి ఇవి నాలుగు దా- దారులు ఉంటాయి కదా, ఏ దారిలో హ్యాపీనెస్ ఎక్కువ కనపడుతుంటే అలా వెళ్ళిపోతుంటారు అనమాట.
ఆ! ఓకే. ఓకే. సూపర్ అన్న. Thank you so much. అంటే me time
Thank you so much. And ఇంకోటి మీకు కూడా ఒక చిన్న సజెషన్, ఫీల్ అవ్వద్దు మళ్ళీ. ఆ, ఆ, అంటే ఇందాక చెప్పారు కదా యూట్యూబ్ గురించి, అలానే కొంత కొంతమంది కొన్ని కొన్ని ఛానల్స్ ఇంటర్వ్యూస్ అంటే అతను పిచ్చివాడు, అసలు అతను ఎందుకు పనికిరాడు తెలిసినా సరే చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, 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 అంటే నేను నేను దానికి చాలా బాధ, నేను చూసినప్పుడల్లా కరోనా టైంలో ఎంజాయ్ చేశాను ఆబ్వియస్గా.
అందుకే నేను అది అడిగాను. అంటే హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తర్వాత తర్వాత పిలిచి అవమానించడానికి ఎందుకు ఇంటర్వ్యూ పిలుస్తారో నాకు అర్థమయ్యేది కాదన్నమాట. కొన్ని కొన్ని ఛానల్స్ ఏంటంటే పిలిచి, ఆ, నేను నిజంగా వాడు తెలుసా ఫోన్ చేయి అని నెంబర్ ఇలాంటి కొన్ని చేస్-, చేస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
నాకు అనిపిస్తుంటే అసలు ఎందుకు పిలవడం, వాడి ఇంటర్వ్యూ ఎందుకు చేయడం, అనవసరంగా వాడిని సెలబ్రిటీని మీరే ఎందుకు చేయడం, మళ్ళీ వాడిని మీరే ఎందుకు అవమానించడం అనే టైప్లో అనిపిస్తుంటాయి అనమాట.
ఓకే.
సో అలాంటి ఇంటర్వ్యూస్ ఆపితే కొంచెం బాగుంటుందని చెప్పి ఒక చిన్న ఫీలింగ్ అంతే, సజెషన్ కాదు నా ఫీలింగ్.
ఓకే. సో, అంటే మ్ మ్ మీకెప్పుడైనా అలా జరిగిందా?
ఛీ, నాకెందుకు జరుగుతుంది?
ఆ! <chuckles> ఆ!
నేను నేను అబద్ధాలు చెప్పను. ఆ, చిరంజీవి నా ఫ్రెండ్ అమ్మ, మహేష్ బాబు నేను రోజు కలిసి నైట్ డిన్నర్కి వెళ్తాం అని నేను చెప్పను కదా.
<laughs> Okay.
ఫేకం కాబట్టి మనం ఉన్న నిజాలు చెప్పుకుంటాం కాబట్టి మనకెందుకు అలా జరుగుతాయి.
Okay. Thank you so much అన్న. Thank you.
Thank you, thank you so much.
Me time మాకిచ్చి ఇక్కడి వరకు వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you so much.
Hundred percent yes. మంచి క్యూట్గా అడిగే questions మీకు కూడా నీ future all the best.
All the best. Thank you. Thank you so much.